ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరందరూ బాగుపడాలంటే, ఊరు బాగుపడాలన్నా, మనం కులం బాగుపడాలంటే, మన జాతి బాగుపడాలంటే విద్య, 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 విద్య. చదువు, చదువు, చదువు. ప్రతి ఇంట్లో మీ అందరితో చెప్తున్నా, తల్లులు చాలా మంది కూర్చున్నారు ఇక్కడ. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ మీరు అప్పు చేసైనా సప్పు చేసైనా పిల్లల్ని బాగా చదివించండి అని నేను మీకు మనసారా కోరుతా ఉన్నా. ఇవాళ నేను కేంద్రంలో మంత్రిగా పనిచేసిన, రైల్వే మంత్రిగా పనిచేసిన, కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిన, హిమాచల్ ప్రదేశ్కు హర్యానా గవర్నర్గా పనిచేసిన. అయినా ఈరోజు నేను మీ ముందు నిలబడ్డానంటే కారణం ఏంటి? నేను ఒక గరీబ్ కుటుంబం నుంచి వచ్చిన. మా ఇంట్లో ఎవరు పెద్దగా చదువుకోలే, మా ఇంట్లో ఎవరు రాజకీయ నాయకులు లేరు. కానీ మా అమ్మ ఉల్లిపాయలు అమ్ముతుండే. ఆమె చదువుకోరా బిడ్డ అని చెప్పి నాకు చెప్పింది. కాబట్టి ఆమె నాకు స్ఫూర్తి ఇచ్చి చదివిస్తుంది. కాబట్టి నేను చదువుకున్న తర్వాతనే నన్ను గుర్తించి నాకు పదవి వచ్చిందని, నేను చదవకపోతే గవర్నర్ కాకపోతుంటే, మంత్రి కాకపోతుంటే, ఇవాళ ముచర్ల గ్రామంలో మేము నిలబడకపోతుంటని నేను మనసారా కోరుతాను. చదువుకొని ఐఏఎస్ కావాలి, పెద్ద పెద్ద ఉన్నటువంటి ఉద్యోగాలకు పోవాలి, డాక్టర్ కావాలి, అడ్వకేట్ కావాలని నేను మళ్ళీ ఒకసారి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎప్పుడైనా కూడా అదేవిధంగా మన సాంప్రదాయం బీరప్ప దేవాలయం, కొమురవెల్లి, కొమురవెల్లి మల్లన్న. కాబట్టి మనందరం కూడా మన సాంప్రదాయాన్ని, మన పద్ధతిని, మన యొక్క సంస్కృతిని, మన యొక్క ఆచారాలను, మన పద్ధతులను అన్నింటినీ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను మీకు హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను.